ఎప్పటికప్పుడు వాక్యం వింటానే ఉన్నాము, సిద్ధపడుతూనే ఉంటున్నాము. ఈరోజు విశ్వాసము విషయంలో ఏ రీతిగా స్థిరత్వంతో ఉండాలి, ఎందుకు విశ్వాసములో స్థిరత్వంలో మనం బ్రతకాలి అనే దాని గురించి మనం విందాము. అయితే మత్తయి సువార్త 25వ అధ్యాయము 8 నుంచి 10 వరకు చదువుతాను. బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోతున్నవి. బుద్ధి లేని కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనక మీ నూనెలో కొంచెము మాకు ఇవ్వుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడిన వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. ఇక లోపలికి వెళ్ళిపోయారు. ఈ సిద్ధపడినటువంటి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. మనం అసలు ఇప్పుడు ఈ రాకడ దినాల్లో మనం ఉంటున్నాము. దేవుడు వచ్చే దినాల్లో మనం ఎప్పుడొచ్చేది తెలియనటువంటి దినాల్లో మనం ఉంటున్నాము. మనం ఎంతగా సిద్ధపడాలి అనేది ప్రతి దినము కూడా మనం వింటూనే ఉంటాము. మనం మాట్లాడుకుంటూనే మనం తెలుసుకుంటూనే ఉన్నాము. ఇవాళ అసలు పరిస్థితులు మనం చూసినట్టయితే లోకము మనకు శాశ్వతము కాదని తెలుసు. ఈ లోకములో మనం యాత్రికుల వరకు అని కూడా మనకు తెలుసు. మరి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనేటటువంటి దినాల్లో ఉంటున్నాము. ప్రేమ చల్లారిపోయినటువంటి దినాల్లో ఉంటున్నాము. అంతకంటే విశేషముగా అక్రమము విస్తరించింది అనేది కూడా మనం తెలుసుకుంటా ఉన్నాము. మరి అసలు చూస్తే ఈరోజు కన్న తల్లులు పిల్లల్ని ఏ రీతిగా చంపుతున్నారు. ఒకప్పుడు ఇట్లాంటి మా యొక్క చిన్న వయసులో కానీ, మాకు వయసు వచ్చిన 5లో కానీ ఏదన్నా గొడవ వస్తే పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చేసి పిల్లల్ని పెంచుకున్న తల్లినే చూసాం. కానీ అసలు పిల్లల్ని కూడా కన్న కడుపున పుట్టిన బిడ్డలను కూడా అంటే ప్రేమ అంత నశించిపోయేటటువంటి రోజుల్లో మనం ఉంటా ఉన్నాము.
అయితే నీతి విలువలు దిగజారిపోయినటువంటి స్థితిలో విశ్వాసఘాతకముగా బ్రతుకుతున్నటువంటి దినాల్లో మనం ఉంటా ఉన్నాము. మన ఇది ఏ పాటిది అంటే కొంతసేపు కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది అని కూడా మనం వింటున్నాము. అహ్మదాబాద్లో ఫ్లైట్ విషయంలో ఇద్దరు ఫ్లైట్లు ఉన్నప్పుడు ఒక ఫ్లైట్కి ఇక ఆ రోజుతో తన జాబ్ అయిపోతుంది, ఆ రోజుతో తన సర్వీస్ అయిపోతుంది. తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు, ఇదే లాస్ట్ నేను ఫ్లైట్ ఎక్కటం, ఇంకా నేను వెళ్ళే పని ఉండదు అని తండ్రితో చెప్పి, చిన్నప్పుడు నన్ను ఎట్లా చూసుకున్నావో నేను నిన్ను అట్లా చూసుకుంటాను, నేను నీ దగ్గరే వచ్చి ఉంటాను అని తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు. అంతే, అదే లాస్ట్ ఫ్లైట్ నా ప్రయాణం అన్నాడు. అట్లాగే తను ఇదైపోతూ వచ్చాడు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. మన జీవము ఇట్లాగే ఉంటుంది కొంతకాలము, ఇదిగో 70 ఇదిగో 60 అనుకోటానికి లేదు. కనుక మనం ఏ రీతిగా సిద్ధపడాలి అనేది కూడా మనం విన్న ప్రకారం ఎంత భయంతోనో భక్తితోనో మనం బ్రతకాల్సినటువంటి దినాల్లో బ్రతుకుతా ఉన్నాము. 13వ వచనములో ఆ దినమైనను ఆ గడియ అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి అంటున్నారు. మెలకువగా ఉండాలంట. మరి అంటే అంటే భయంతో బ్రతకమని. మెలకువగా ఉండండి అంటే నిద్రపోకుండా లేకపోతే పనులు చేసుకోకుండా ఇట్లని కాదు. జాగ్రత్తగా మీరు వింటున్నారు, పరిస్థితులను చూస్తున్నారు, మీరు భయంతో బ్రతకండి అనేది అక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. అయితే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మరి 41వ వచనాన్ని మనం చూసుకుందాము. 41, 42. అక్కడ ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును అని ఉంది. ఇందాక మనం అక్కడ చూసినటువంటి స్త్రీలలో వాళ్ళు వెళ్ళిపోయారు, లోపలికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ తీసుకొని పోబడును, విడిచిపెట్టబడును అనేది మనకి హెచ్చరిక. అంటే ఇక్కడ ఈ ఇద్దరు స్త్రీలు తిరగలు విసురుతున్నారు. మరి ఒకళ్ళే ఎత్తబడతారంట, ఒకళ్ళే విడిచిపెట్టబడతారు అనేది మనం విన్నాము. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఈ తిరగలి అనేది విసిరటానికి కింద రాయి కదలదు.
పై రాయి కదులుతుంది కానీ కింద రాయి కదలదు. కింద రాయి కూడా అది దీంతో పాటు అది తిరిగితే మనకు అది రాదు. అయితే మనము కింద రాయి వలె కదలని వారముగా, స్థిరులముగా మనం మన విశ్వాస జీవితంలో ఉండేవారముగా ఉండాలి. అయితే ఈ స్త్రీ యేసు ప్రభు వారు అక్కడ ఉపమాన రీతిగా మూడు చెప్పారు. ఒకటి పొలంలో ఉన్నటువంటి మనుషుల గురించి చెప్పారు, రెండు తిరుగులు విసిరేవారిని గురించి చెప్పారు, మూడు మంచం గురించి చెప్పారు. ఈరోజు తిరగల గురించి అనే దాని గురించి మనం వింటున్నాము. అయితే ఇప్పుడు ఈ స్త్రీలు అనే దాన్ని మనం చూసుకున్నట్లయితే స్త్రీ సంఘానికి సాదృశ్యంగా కూడా మనం చూసుకోవచ్చు. అయితే రక్షింపబడినటువంటి వారు దేవుని మందిరానికి వచ్చే వారముగా మనం ఉండాలి. అయితే ఎందుకు రావాలి మందిరానికి? ఎందుకు రావాలి అంటే ఆది కాండము 28వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాము. ఆది కాండము 28వ అధ్యాయము ఒకవేళ తొందరగా తీసిన వాళ్ళు చదవచ్చు.
భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
అది మనము మందిరానికి ఎందుకు రావాలి అంటే ఇది పరలోకపు గవిని గనక రావాలి. మనకి పరలోకం ఎక్కడో ఉన్నది. ఆ అక్కడ పరలోకానికి సాదృశ్యంగానే మనకి ఈ లోకములో పరలోకపు గవిని మనకి సంఘం. మనం సంఘానికి వచ్చేవారంగా మనం ఉండాలి. అయితే ఇది పరలోకపు గవిని అని మనం మన దృష్టిలో మనం ఉంచుకుంటే మందిరము విషయంలో మనం నిర్లక్ష్యం చెయ్యం. నేను రాత్రి కూడా విన్నాము, ఈ జీవితకాలం మట్టుకే కాదు అనేది. అట్లాగే మనం ఈ జీవితకాలం మట్టుకే కాదు, నేను రక్షణ పొందాను, నేను తర్వాత పరలోకానికి వెళతాను అనే నిశ్చయిత నిరీక్షణ మంచిదే. కానీ ఇక్కడ సంఘానికి రాకుండా దీన్ని నిర్లక్ష్యం చేస్తే అక్కడికి వెళ్ళే విషయంలో సంఘంలో సిద్ధపడకుండా స్థిరపడకుండా వెళ్ళలేము. అయితే మన శరీరాల్లో ఒక అవయవాన్ని కూడా తిరగటి రాళ్లతో పోల్చినట్లుగా మనం చూస్తాము. అదేంటి అంటే ప్రసంగి 12వ అధ్యాయము 4వ వచనము.
తిరగటి రాళ్ళ ధ్వని
తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును అనేది ఇక్కడ ఉంది. మూడో వచనములో విసరువారు కొద్ది మంది అగుట అనేది కూడా మనం వింటూ వచ్చాము. ఈ రెండిటికి ఏంటి అంటే దుర్దినములు రాకముందే, మొదటి వచనములో దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాము. ఈ తిరగటి రాళ్ల ధ్వని అంటే ఇప్పుడు మనకి పళ్ళు కావచ్చు, దవడ కావచ్చు. మన దవడల్లో కూడా ఒక దవడ తిరుగుతుంది, కదులుతుంది, ఒకటి కదలదు. అంటే మనం ఎక్కడా కూడా మన స్థిరత్వాన్ని కోల్పోయేటట్లుగా మనం ఉండకూడదు. మనకు వయసు వచ్చేసిన తర్వాత తినే స్థితిలో కూడా మనం ఉండలేము. ఆ పళ్ళు అనేవి ఉండవు గనక దుర్దినాలు రాకముందే అనేది దానికి అక్కడ చెప్తూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా మన విశ్వాస జీవితంలో మనము ఇందాక మనం అక్కడ చదువుకున్నాము, కదలని వారముగా ఉండాలని, మరి ఆయన రాకడ సమీపముగా ఉంటా అందుకనక మెలకువగా ఉండాలని అనేది మనం వింటూ వచ్చాము. స్త్రీ సంఘంతో పోలుస్తారు గనక సంఘానికి మనం రావాలి. సంఘానికి మనం ఎందుకు రావాలి అంటే అది పరలోకపు గవిని గనక మనం రావాలి, సంఘానికి రావాలి. మరి సంఘంలో క్షేమాభివృద్ధి ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, ఆదరణ ఉంటుంది. వీటిని అనుభవించే వారికి తెలుస్తుంది. సంతోషం ఉంటుంది, కార్యం జరిగినప్పుడు సంతోషం ఉంటుంది. ఇట్లా అయితే మనం ఇక్కడ ముగ్గురు భక్తుల్ని మనం చూసుకోవచ్చు. అంటే ఇక్కడ దానియేలు గారి గురించి మరి ఒక 12వ అధ్యాయం 13వ వచనములో ఒక వాక్యం చెప్పబడుతుంది. 12వ అధ్యాయం 13వ వచనములో, నీవు అంతము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు అని ఉంటుంది. అంటే అసలు ఆ హెచ్చరిక దానియేలు ఎందుకు వచ్చింది? దానియేలు భక్తిలో లేడా అంటే అక్కడ ఎంతటి భక్తి తను జీవించాడు అంటే 87 సంవత్సరాలు దానియేలు వృద్ధుడు అప్పటికి. మరి దానియేలుతో దూత చెబుతున్న మాట, వృద్ధాప్యంలో ఉన్నవారు కూడా పడిపోయే సందర్భాలు ఉంటాయి.
అని అది హెచ్చరిక. ఇప్పటికి నాకు ఇంత వయసు వచ్చింది, ఇప్పటి వరకు నేను ఎంతో భక్తిలో ఉన్నాను అని ఎవరు అనుకోవటానికి వీల్లేదు. దావీదుకి ఇచ్చిన హెచ్చరికను బట్టి మనం చూస్తే దానియేలు బబులోను చెరలోకి వెళ్ళినా కదిలిపోలేదు తన భక్తి. మరి రాజభోజనం తన కళ్ళ ముందు నుంచి కదిలిపోతున్నా వెళ్ళిపోతున్నా కానీ తన భక్తి చెక్కు చెదరలేదు. సింహాల బోనులో వేసినప్పటికీ కూడా విశ్వాసము చెక్కు చెదరలేదు. ఇంత నిలకడగా బ్రతికిన దానియేలుకు అంతము వరకు నువ్వు నిలకడగా ఉండాల్సిందే అనేటటువంటి హెచ్చరిక వచ్చింది. మనమే పాటి వాళ్ళం, కొంచెం చిన్నపాటి సమస్య వస్తేనే కదిలిపోతాం. వాళ్ళల్లో నేను ఉన్నాను. ఏది వచ్చినప్పటికీ కదిలిపోతాంది. అసలు ఓర్చుకునేటటువంటి శక్తి కూడా ఉండనటువంటి వారంగా అయిపోతా ఉన్నాము. ఏది వచ్చినప్పటికీ సింహాల బోన్లో ఎటువంటి మాటలు కాదు. మరి తను నిగ్రహ శక్తి కలిగి రాజభోజనాన్ని తిరస్కరించటం ఎంత ఇది. మరి చెరలోకి వచ్చినప్పుడు తన్ని తను ఎంత కాపాడుకుంటూ వచ్చాడో దానియేలు, అయినా కానీ తనకి అది హెచ్చరిక. మరి వృద్ధాప్యంలో కూడా సాతాను పట్టుకోవాలని చూస్తాడు, జాగ్రత్త. ప్రతి ఒక్కరము కూడా నిలబడ్డాను అనుకుంటాము, నేను పడిపోను, నా భక్తి జీవితం ఇప్పటికి బాగానే ఉందని అనుకుంటాము. కానీ ఎప్పటికైనా పడిపోయే స్థితి ఉంటుంది కనుకనే మొదటి కొరింథీ 10వ అధ్యాయము 12వ వచనంలో పౌలు చెప్తారు, తాను నిలుచున్నానని తలంచుకొనివాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి అని. ఎవరు ఇప్పుడు నా వయసుకు నేను అనుకుంటాను, నాకు ఇంకా ఏం లేదు, నేను స్థిరంగా ఉన్నా, భక్తిలో స్థిరంగా ఉన్నా, నేను నిలకడగా ఉన్నాను. మన పితరులైన భక్తులతో ఎవరికి సాటి అయిన వారు మనం? వాళ్ళు ఎన్ని పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడుతూ వచ్చారో. సాతాను విశ్వాస వీరులనే కదిలిస్తాడు, భక్తిలో ఉన్నవారినే టార్గెట్ చేస్తాడు, వయసుతో సంబంధం లేదు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే విశ్వాస వీరుల పట్టుకుంటుంది. అందులో విశ్వాసము, ఎంతో విశ్వాసం ఉంది, ఎక్కడో ఒక చోట తప్పిపోయి పడిపోయి మళ్ళీ దేవుడిని నిలబెట్టి చేసుకున్నటువంటి వ్యక్తులు. దాని గురించే హెబ్రీ పత్రికలో 12వ అధ్యాయము 1వ వచనములో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మిమ్మల్ని ఆవరించినందున. ఏంటి ఈ మేఘము వలె ఆవరించిన ఈ సాక్షి సమూహము అంటే, వారు కూడా ఒక్కొక్కసారి పడిపోయినటువంటి ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వారే అయినప్పటికీ వారు కూడా నిలదొక్కుని వారి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూచుతూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తదము అని. అంటే సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చిక్కు పెట్టవచ్చు. 11వ అధ్యాయంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్కళ్ళకి చిక్కులు పెట్టి ఉండొచ్చు. ఈ సాక్షి సమూహాన్ని మన ముందు ఉంచటం జరిగింది. ఎందుకు? తిరిగి లేవండి, తిరిగి సమకూర్చబడండి, ఆ రీతిగా. అయితే మరి అట్లా మరి సాతాను విశ్వాస వీరుల్ని ఇదిగా చేస్తుంది గనక మనం మళ్ళీ ఇంకొక వ్యక్తిని గనక మనం చూసుకున్నట్లయితే బాప్తీసం ఇచ్చి యోహాను గారిని ఒకసారి మనం చూసుకుందాము. మరి అంటే మామూలుగా చెప్తాను. అక్కడ ఏలియా ఆత్మ కలిగినటువంటి దైవజనుడు అనేది మనం విన్నాము గతంలోనూ. అయితే అనేకులను ప్రభువు వైపు తిప్పుతారని, అతని పుట్టుక అనేకులకు సంతోషం కలిగిస్తుందని, అతను ప్రభువు దృష్టికి గొప్పవాడని వింటాము. ఇతడు నాజీరు చేయబడినవాడని, యేసయ్య గూర్చి లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని ప్రజలకు పరిచయం చేశాడని, ఆయన చెప్పుల వారు విప్పుటకు కూడా నేను యోగ్యుడను కాను అని కూడా యోహాన్ గారు ఆయనకు ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అసలు రాబోయే మెస్సయ్య ఈయనే నేను ఈయన మార్గాన్ని సిద్ధపరచటానికి పంపబడిన దూతను, అరణ్యంలో ఒక శబ్దాన్ని అని చెప్తూ వచ్చారు. ఎంత గొప్ప యోహాను! మరి హేరోదు మార్కు సువార్త 6వ అధ్యాయము 18వ వచనాన్ని చదవండి తల్లి. మార్కు 6:18.
ఇతడామె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను.
అది ఇంతకు ముందు కూడా అది మనకి తెలుసు. ఏంటంటే హేరోదు తన సహోదరుడగు ఫిలిప్ భార్య అయిన హేరోదియను పెండ్లి చేసుకున్నందున నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హెచ్చరించినటువంటి విధానమును బట్టి, అక్కడ ఆ హెచ్చరించిన విధానమును బట్టి ఇక్కడ చెరసాలలో వేయబడుతూ వచ్చాడు. ఈ చెరసాలలో వేయబడుతూ వచ్చినప్పుడు విశ్వాసం కదిలిపోతూ వచ్చింది. కదిలిపోయి ఆయన తన శిష్యుల్ని యేసు ప్రభు వారి దగ్గరికి పంపిస్తూ వచ్చారు. 7వ అధ్యాయం 18 లూకా సువార్త 7:18 ఒకసారి చదువుతుంది. లూకాసు.
యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి. అంతట యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను. ఆ మనుషులు
ఇక్కడ ఆయన విశ్వాసము కదిలిపోతూ వచ్చింది. ఎందుకు ఆ మాట అన్నారు అంటే, చెరలో ఆయనైతే నన్ను విడిపిస్తారు కదా, నేను ఇంకా చెరలోనే ఉన్నాను, విడిపించటానికి రాలేదు అంటే అవునా కాదా అనేటటువంటి డౌట్ వచ్చింది. ఆయన చెర ఆయన విశ్వాసాన్ని కదిలించింది. ఆ విశ్వాసాన్ని కదిలించింది. యోహాన్ గారి కంటే గొప్పవాళ్ళం కాదు కదా మనం. ఎటువంటి విశ్వాసంలో మనం ఉంటున్నాము? ఆ 7వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుతాను.
యోహాను దూతలు వెళ్ళిన తరువాత ఆయన యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగు చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి? గాలికి కదులుచున్న రెల్లునా? మరేమి చూడ వెళ్ళితిరి? సన్నపు బట్టలు ధరించుకొనిన వానినా? ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు రాజగృహములలో ఉందురు.
ఇక్కడ ఆయన యోహాన్ గారిని గురించి ఏమని చెబుతున్నారు చూసారా? ఆయన విశ్వాసములో కొంచెము అట్లా అయినందుకు జనసమూహంతో ఇట్లా చెప్తున్నారు, మీరేం చూడటానికి అరణ్యంలోనికి వెళ్ళారు? గాలికి కదులుతున్న రెల్లునా? అంటే విశ్వాసము గాలికి కదిలేటట్టుగా ఉండకూడదు అని హెచ్చరిక. మీరేమి చూడ వెళ్ళితిరి? సన్నపు బట్టలు ధరించుకొనిన వానినా అని అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అంటే మన విశ్వాసము గాలికి కదిలిపోయే రెల్లు వలె ఉండకూడదు. దానియేలుకేమో అన్ని సంవత్సరాలు వచ్చినా అంతటి భక్తిలో ఉన్న దానియేలుకి హెచ్చరిక వెళ్ళింది. ఇక్కడ యోహాన్ గారిని చూసినా కానీ గాలికి కదులుతున్న రెల్లును చూడటానికి వెళ్ళారా అంటే ఆ విశ్వాసము గాలికి కదిలిన రెల్లుతో పోల్చారా? మన విశ్వాసం ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం చూసుకోవాలి. మళ్ళీ మూడో వ్యక్తిగా మనం స్టెఫన్ని చూసుకున్నట్లయితే ఆయన పౌలు ఇదిని సౌలుగా ఉన్నప్పుడు రాళ్లతో కొట్టి చంపటానికి తను కూడా అక్కడ ఉన్నప్పుడు రాళ్లతో కొట్టబడుతున్నప్పుడు మరి బ్రదర్ అక్కడ అది ఎన్నో వాక్యం ఇప్పుడే తలంపు వచ్చింది. స్టెఫన్
అపోస్తలుల కార్యము 7వ అధ్యాయం.
చదువు తల్లి. స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నాం.
వారి మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టు.
ఇక్కడ స్టెఫన్ యొక్క విశ్వాసాన్ని మనం చూసుకున్నట్లయితే మరి రాళ్లతో కొట్టి చంపబడుతున్నప్పుడు కూడా మరి నా ఆత్మని చేర్చుకోమని అంటం కాదు, అక్కడ ఏం చూస్తూ వచ్చాడు?
ఆకాశము తెరవబడుట.
ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచియుండుటయు చూచి ఉన్నానని అక్కడ చెప్పటం జరిగింది. పరిశుద్ధాత్మతో అతన్ని నిండుకున్నవాడై ఆకాశము వైపు తేరి చూచిన. అంటే ఇక్కడ ఇతని యొక్క విశ్వాసము, ఇతని యొక్క భక్తి మనం ఇక్కడ ఈ రీతిగా మనం ఇతన్ని చూసుకోవచ్చు. మనం ముగ్గురు వ్యక్తుల్ని మనం చూసుకున్నాము. మరి మనకు పరలోకానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పరలోకపు గవిని అయినటువంటి మందిరాన్ని ఎట్లా నిర్లక్ష్యం చేస్తున్నామా? మరి మన విశ్వాస జీవితం ఏ రీతిగా ఉంది? కదలని రాయిగా ఉందా? కదిలిపోయే ఆ తిరగటి రాయిలాగా ఉందా? మరి అక్కడ సిద్ధపడిన వారు లోపలికి వెళ్ళిపోయారు అని అన్నారు. ఇక్కడ హెచ్చరిక మాత్రమే వచ్చింది. ఇక్కడ తిరగలు విసిరే వారికి హెచ్చరిక అక్కడ పూర్తిగా వెళ్ళినట్లుగా చెప్పబడలేదు. అట్లాగే మన జీవితము, మన ఆత్మీయ జీవితం ఎట్లా ఉంది అనేది చూసుకుందాము. ఈ వాక్యం చూసుకుని ముగించుకుందాము. రెండో థెస్సలొనీకయుల పత్రిక 2వ అధ్యాయము 1, 2 వచనాలు చూద్దాము.
సహోదరులారా, ప్రభుదినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలెననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టియు మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టియు మిమ్మును వేడుకొనుచున్నాను.
ఎటువంటి మనం వినేటటువంటి విషయాల్లో, ఇప్పుడు బోధకుల విషయాల్లో కావచ్చు, ప్రభు అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, ఇక్కడే కార్యాలు చేస్తున్నాడు, ఎక్కడా చేయట్లేదు, ఎన్నో వింటా ఉంటాము, ఎన్నో ఇది దేవుని ఆత్మే చెప్పింది అనేది కూడా మనకి చెప్పేవాళ్ళు ఉంటారు. మరి అటువంటి విషయాల్లో మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా ఉండాలి. చంచలంగా ఉండకూడదు, కదిలిపోయేటట్టు ఉండకూడదు మన విశ్వాసం, బెదిరిపోయేటట్లుగా కూడా మన విశ్వాసం ఉండకూడదు. ఈ రీతిగా మనం చూసాము మన పితరులైనటువంటి వారిని, వారి భక్తి జీవితాల్ని. మరి ఈ స్త్రీలను చూసాము, తిరగటి ఇసిరే వాళ్ళ విషయంలో కానీ, మరి ఆ సిద్ధపడిన బుద్ధిగల కన్యకల విషయంలో కానీ మనం చూసాము. మనం రాకడికి అతి సమీపంలో ఉంటున్నాం కనుక మనము సంఘానికి వచ్చినప్పుడు మాత్రమే మనం ఆ స్థిరత్వం మనలో ఉంటుంది. ఎందుకంటే సంఘమంతా కూడా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తారు, మనకి విడుదల అనేది వస్తుంది. ప్రతి సమస్య నుంచి దేవుడు పరిష్కారాన్ని ఇస్తున్నాడు. మనం కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాము. అదే రీతిగా ఇంకా సంఘములో అట్లా ఎవరైతే దూరంగా ఉంటున్నారో, కదిలిపోయే స్థితిలో ఉంటున్నారో, మరి అటు వారందరి వరకు కూడా మనం ముఖ్యంగా మన కుటుంబంలో వారు ఆయన వచ్చినప్పుడు ఆయన రాకడలో ఎత్తబడేవారుగా మన కుటుంబాల్లో కూడా ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు. అటు వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం.